నమస్తే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో వచ్చేసాను మీ ముందుకి. ఈ వీడియోలో ఈ ఫోటో కనిపిస్తుంది కదండి, అది ఖాళీగా ఉండే పొలంలో చేను కూడా వేసిన తర్వాత మీకు చూపిస్తానండి వీడియో. ఇగోండి, ఇలాగా జొన్న చేను వేశారు, మా సిస్టర్ వాళ్ళదేనండి. అయితే అది పంట బాగానే వచ్చింది, కానీ వర్షానికి దొరికిపోయి చాలా వరకు అలా పడిపోయిందండి. రైతుకు ఉండే కష్టాలే కదండి. ఇప్పుడు కూడా కొన్ని వైపులు మనం చూస్తున్నాము, ధాన్యాలు అవి ఎలా తడిచిపోయాయో. వర్షాలు పడితే ఒక రకమైన ఇబ్బంది అవుతున్నది, పడకపోతే ఇంకొక రకమైన ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు ఈ పొలం పని చేసుకునే వాళ్ళకి ఇప్పుడు కష్టాలే కదండి. రైతే రాజు, కరెక్టేనండి, రైతే రాజే. రైతు లేకపోతే ఇంక మనం ఎవరు ఉండలేరు. భోజనాలు అన్నీ ఎవరండి, ఈ కష్టంతోనే కదా మనకి, వీళ్ళ కష్టంతోటే కదా మనం తినే ఆహారం మనకు వస్తున్నది. అయితే ఆ బాధలు కూడా అలాగే పడతారండి. పడ్డారని వదిలేరండి, పడుతూనే ఉంటారు, మళ్ళీ వేస్తూనే ఉంటారు. అయితే ఇలాగా కొంచెం చేంజ్ అయిందండి పంట. కాకపోతే దిగుబడి దేవుడి దయ వల్ల బాగానే వచ్చిందంట. అది కూడా ముందు ముందు వీడియోలో చూసేయండి. వావ్, చూడండి బర్డ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. ఆ చిరుగాలి, ఆ అరటి తోటలు ఎంత బాగుంది కదండి. ఇంకా పొలంలోకి వెళ్తే ఎవరికి మాత్రం రావాలనిపిస్తుంది కదండి, రావాలనిపించదు కదా, అలా ఉండాలనిపిస్తుంది. పండగలకి, సమ్మర్ హాలిడేస్కి వెళ్తూ ఉంటాం కదా, అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇది ఇలాగా చూస్తూ మీకు మంచి విషయం అండి. మనం తినే ఆహారం అమృతం కదండి. ఆహారం గురించి మనకి ఈ నెల జ్యేష్ఠ మాసం వచ్చేసింది కదండి. రైతులకు ప్రత్యేకమైన మాసం అండి ఈ జ్యేష్ఠము. అది ఎందుకనేది మనం తెలుసుకుందాము. మనకి ఈ జ్యేష్ఠ మాసము తెలుగు నెలలో మూడవది కదండి. చైత్రం, వైశాఖం అయిపోయింది. ఈ నెల ప్రత్యేకత ఏంటంటే రైతులకు ప్రత్యేకం అండి. అలాగే బ్రహ్మదేవుడిని ఆరాధిస్తారు, విష్ణు సహస్రనామాలు కూడా పఠిస్తారు. ఇంకా ఏకాదశి పూజలకి కూడా ఇది పూజలు చేసుకునే వారికి చక్కనైన మాసం అండి ఈ జ్యేష్ఠము. అలాగే దాన ధర్మాలు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ నెల విశిష్టత మనము తెలుసుకుందాం. ముందుగా ఒక మాట అండి, ఇప్పుడు ఆ పంట చేనంతా చూసాం కదండి మనం. ఇలాగా ఎండలు కాసాక దాన్ని ఆ గింజలన్నీ తీసి చదువుకున్న పిల్లలేనండి, మా సిస్టర్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ మరిది గారి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే హాలిడేస్ కదా, చక్కగా హెల్ప్ చేస్తున్నారండి. రైతులు ఏంటంటే ప్రతి పని చదువుకున్నా సరే అందరూ ఇంట్లో వాళ్ళందరూ కష్టపడతారండి, హెల్ప్ చేస్తారు. ఇంటిల్లిపాది చేసేది మాత్రం ఈ రైతు పనేనండి. పొలంలో ఏ చిన్న పని ఉన్నా చక్కగా హెల్ప్ చేస్తారు, కష్టాన్ని తెలుసుకుంటారు. అలాగా ఆ చేను మంచిగానే వచ్చిందంటండి ఆ దేవుడి దయ వల్ల. మొత్తం మా మరిది గారు వాళ్ళ సిస్టర్సు ఇంకా వాళ్ళ తమ్ముడు పిల్లలు అందరూ కష్టపడుతున్నారండి.
రైతు కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందండి వాళ్ళకైతే మాత్రం. అందరికీ అలాగే రావాలని కోరుకుందాము. అయితే ఈ నెలలో వచ్చే పౌర్ణమికి మహాజ్యేష్ఠి అని పేరండి. దీన్ని ఏరువాక పున్నమిగా వ్యవహరిస్తారు, చేసుకుంటారు. ఇది రైతులకు పండుగ అండి. ఈరోజు ఎద్దుల్ని శుభ్రం చేసి, అలంకరించి, నైవేద్యాలు నివేదించి, ఊరేగింపుగా కూడా కొన్ని వైపులా చేసుకుంటారు. పొలాల వద్దకు తీసుకువెళ్ళి దుక్కి కూడా అదే రోజు దున్నిస్తారండి ఆ పౌర్ణమి రోజు. ఇలా మనం స్వామిని రైతులైనా సరే చక్కగా పూజలు మాత్రం ఉదయాన్నే మంచిగా చేసుకుంటారండి. చేసి ఇలాగా ప్రారంభించుకుంటారు ఈ పొలం పనిని. అయితే ఇది ఇలా ఉండగా అన్నం అమృతం అండి. అన్నం గురించి మనం కొన్ని విషయాలు, చాలా నెగ్లెక్ట్ చేస్తారు కదండి కొందరు అన్నం కోసం, అన్నాన్ని తినడానికి కోసం. అందుకని దాని గురించి కొంచెంగా తెలుసుకుందాము. మనిషి పుట్టుకకు, జీవనానికి అన్నమే మూలం అండి. అన్నాన్ని ప్రజాపోషకము అంటాము కదండి మనం. మనిషి అన్నప్రాణి కాబట్టి మనల్ని పోషించే అన్నాన్ని త్రికరణ శుద్ధిగా గౌరవించాలి, భుజించాలి. మనము తినడమే కాదండి, పురుగులకు, పక్షులకు కూడా అన్నము పంచిపెట్టాలండి. చాలా మంచిది. అంతేకాదండి ఫ్రెండ్స్, అన్నము ఆకలి తీర్చడానికి ఎంతో ముఖ్యము. అలాగే పద్ధతిగా తినడం కూడా అంతే ముఖ్యం. మనం పరిశుభ్రమైన ఆహారాన్ని తినాలండి. అలాంటప్పుడు మనం ఏ రోగాల బారిన పడకుండా మనం ఉంటాము. ఏమంటారు ఫ్రెండ్స్? అంటే మనం పండించుకున్న ఏ ఆహారాన్నైనా గౌరవించాలి. అది మనకి అందించే రైతును కూడా అంతగానే గౌరవించాలి. ఈ రైతుల కోసము పంటలు పండించే మన ఈ రైతే రాజైన మన అన్న కోసమే ఈ వీడియో నుండి చేయాలనుకున్నాను, చేశాను. చూస్తుంటాం కదండి, విలేజ్ అది వెళ్తుంటాం కదా, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కదండి అందరమును. అందుకని ఇలాగా తెలియచేస్తున్నాను, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.